రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన ఏర్పడి ఏడాది పూర్తయింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన విజయోత్సవాల పేరుతో ఘనంగా ఉత్సవాలను నిర్వహిస్తుంది. ఈ ఏడాదిలో సాధించిన విజయాలేంటి, భవిష్యత్ ప్రణాళికలేంటి అనే విషయాలపైన రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. మంత్రి గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
ఓకే, ఏడాది ముగిసింది. ఏడాదిలో మీదైన మార్కెట్, ఇటు అభివృద్ధి, సంక్షేమం, పరిపాలన విధానంలో మీదైన మార్కెట్?
ఈ గడిచిన సంవత్సరంలో ఏవైతే ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చిన వాటితో పాటు ఇవ్వని వాటి అనేటిని అనేక వాటిని చేస్తూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని ఏడు లక్షల పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు పైచిలుకు అప్పులు పాలు చేసిన, ఇచ్చిన ప్రతి మాటని తూచా తప్పకుండా చెయ్యాలి అని తపనతో చేస్తూ, చేసేదానికోసం కొన్నిటిని ప్రయత్నం చేస్తూ ఈ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం గడిచిన ఈ సంవత్సరం పయనించింది.
వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా అమలు చేస్తామని ఎన్నికల సందర్భంగా చెప్పారు. అది పార్లమెంట్ ఎన్నికలకు ముందు దానికి సంబంధించి వేగంగా కూడా కదిలారు. కానీ ఆ తర్వాత వేగం తగ్గింది. ముఖ్యంగా మహిళలకు రెండు వేల ఐదు వందలు కానీ రైతు భరోసా వంటి కీలక హామీలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. దానిపైన ఎలా చెప్తారు?
గడిచిన పది సంవత్సరాలలో ఎన్నికల ముందు కూడా ఆనాటి ప్రభుత్వం మేము అనేక ప్రాజెక్టులు కట్టాం, అనేక సంక్షేమ కార్యక్రమాలు చేశాం, కేవలం మూడు కో మూడు లక్షల కోట్లే అప్పు చేశామని చెబుతూ వచ్చారు. కానీ తీరా ప్రతి పొద్దుని చూస్తే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఘోరాతి ఘోరంగా ఉంది. రాష్ట్ర అప్పు ఏడు లక్షల పంతొమ్మిది వేల కోట్లుంది. గత ప్రభుత్వం చేసిన అప్పులో అసలు ప్లస్ వడ్డీ మిత్తి కలిపి ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రతి నెల ఈ ప్రభుత్వం కడుతుంది. ఇరవై ఐదు లక్షల అరవై ఐదు వేల రైతన్నలకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రైతన్నల ఖాతాలో రెండు లక్షల రూపాయల రుణము మాఫీ మన ప్రభుత్వం చేసిన మాట నిజం. రాబోయే సంక్రాంతి తర్వాత రైతన్నలకి రైతు భరోసా కూడా మీ ఖాతాలో వేస్తామని చెప్పారు. అన్న మాట తప్పకుండా నెరవేరుస్తాం.
ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి మొబైల్ యాప్ కూడా ఆవిష్కరించారు. ఈ అంటే ప్రజల్లో ఒక కన్ఫ్యూజన్, ఈ యాప్లో మళ్ళీ దరఖాస్తు చేసుకోవాలా, గతంలో చేసుకున్న దరఖాస్తులను దీని ద్వారా సర్వే చేస్తారా, ఈ యాప్ ఏ విధంగా ప్రజలు ఏ విధంగా తీసుకుంటారు?
ఈ యాప్ ద్వారా అధికారులే మీ ఇంటి దగ్గరకు వస్తారు. ప్రతి గ్రామంలో ప్రతి వార్డు దగ్గర వార్డుకి వస్తారు, ప్రతి ఇంటికి వస్తారు. గతంలో ప్రజాపాలనలో ఎవరైతే అప్లికేషన్లు అప్లై చేసుకున్నారో ఆ అప్లై చేసుకున్న వారు ఇల్లు కావాలని వారు టిక్కు పెట్టారో ఆ రోజు ఎవరైనా అప్లికేషన్ చేసి చెయ్యక మిస్ అయిన వాళ్ళున్నా కూడా అర్హులుంటే ఈ యాప్ ద్వారా తప్పకుండా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటం జరుగుద్ది. మొదటి విడతగా రాష్ట్ర వ్యాప్తంగా నాలుగున్నర లక్షల ఇళ్ళు, ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలకు తగ్గకుండా ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయలు నాలుగు విడత ఇస్తూ లబ్ధిదారులే ఇల్లు కట్టుకునే కార్యక్రమాన్ని ఇందిరమ్మ ప్రభుత్వంలో నిన్న ప్రారంభించుకున్నాం.
ఓకే,
ఇల్లు సైజు నాలుగు వందల చదరపు అడుగులు తగ్గకుండా ఎవరైనా ఆర్థికంగా కొద్దో గొప్ప ఎగేసుకొని వారి స్తోమతను బట్టి ఈ నాలుగు వందల కంటే పైన కట్టి ఎక్కువ కట్టుకున్నా ప్రభుత్వానికి ఏ రకమైన ఇబ్బంది ఉండదు.
ఈ లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ ఎప్పుడు పూర్తవుతుంది? గ్రౌండింగ్, ఇంటి నిర్మాణాలు అంటే లబ్ధిదారులు ఇంటి నిర్మాణాలు ముగ్గు వేసే రోజు ఎప్పుడు వస్తుంది?
పదో తారీఖు నుంచి ఉధృతంగా స్టార్ట్ అవుతుంది. ఈ పదో తారీఖు నుంచి within twelve to fifteen డేస్లో, అంటే డిసెంబర్ ఎండ్లోపు కొద్దిగా టౌన్లో లేట్ అవుతుంది, గ్రామాల గ్రామీణ ప్రాంతాల్లో చాలా అడ్వాన్స్గా ఫాస్ట్గా కంప్లీట్ అవుతుంది. ఇదేదో ఈ నాలుగున్నర లక్షల కోసమే ఐడెంటిఫై చేయటం కోసమే కాదు, ఏదైతే విడతల వారిగా నిరంతరము ఈ కార్యక్రమం చేస్తామని చెప్పామో నిరంతరము చేసేటప్పుడు ఫస్ట్ ఫేజ్లో ఈ నాలుగున్నర లక్షల మందికి ఇస్తాము, మళ్ళీ సెకండ్ ఫేజ్లో మళ్ళీ కొన్ని లక్షలు ఇస్తాము, థర్డ్ ఫేజ్లో కొన్ని లక్షలు ఇస్తాము. ప్రతి ఊరిలో ప్రతి డివిజన్లో అర్హులైన వాళ్ళు టోటల్గా ఎంతమంది ఉంటుంది ఉన్నారు అనేది ఐడెంటిఫై చేస్తే పూర్ ఆఫ్ the poor పీపుల్ని ప్రయారిటీలో ఇచ్చుకుంటా, అదే రకంగా వికలాంగులు, నిజమైన వికలాంగులు ఉన్న దగ్గర, నిజమైన వితంతువులు ఉన్న దగ్గర ప్రయారిటీలో వారిని కూడా యాడ్ చేసుకుంటూ ఈ నిరంతరము జరిగే ప్రక్రియకు సంబంధించిన మొత్తము ఈ యాప్లో క్రోడీకరించుకొని భవిష్యత్తులో మళ్ళీ నాలుగు సంవత్సరాల తర్వాత కూడా ఇంకెక్కడైనా మిగిలిన ఈ యాప్లో ఉండే వివరాలను బట్టి అవి కూడా ఇవ్వటం కోసమే ఈ యాప్ యొక్క ప్రధానమైన ఉద్దేశం.
ఆర్థిక పరిస్థితి బాగాలేదన్నారు, అప్పులు ఉన్నాయంటున్నారు. ఇంత భారీ ప్రాజెక్ట్ ఇన్ని లక్షల మందికి లక్షల రూపాయలు ఇవ్వాలంటే మన నిధులు ఎలా?
రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో నిర్మించిన ఇందిరమ్మ ఇళ్ల సంఖ్య ఇరవై ఐదు లక్షల అరవై ఐదు వేలు. ఏ ఊరు పైనా, ఏ గూడెము పైనా, ఏ తండా పైనా, మారుమూల చెంచుల ప్రాంతంలోకి వెళ్ళినా దేవాలయం ఉందో లేదో తెలియదు కానీ ఆ ఊళ్ళో తప్పకుండా ఇందిరమ్మ ఇళ్ళు కనిపిస్తుంటాయి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆనాటి ప్రభుత్వం డబల్ బెడ్రూమ్ ఇల్లు ఎన్నయ్యా అంటే కేవలం ఒక లక్ష యాభై రెండు వేల ఇళ్ళకి టెండర్ పిలిచారు, అరవై మూడు వేల ఇళ్ళు పూర్తి చేశారు, ముప్పై ఐదు వేల ముప్పై ఆరు వేల ఇళ్ళు సుమారు అసంపూర్తిగా ఉన్నాయి. మిగిలిన టెండర్ అయిన ఫౌండేషన్లు తీశారు తప్ప పనులు జరగలే. ఆ ఇచ్చిన అరవై మూడు వేలు ఇల్లు కూడా అందుట్లో సగం మంది ఆనాడు పింక్ కలర్ షర్టు తొడుక్కున్న వాళ్ళకే ఇచ్చారు. ఈనాడు ఆ అసంపూర్తిగా పూర్తి చేసిన ఇల్లు కంప్లీట్ చేస్తాం, స్టార్ట్ చేసి కంప్లీట్ కట్టుకుంటామనుకున్నా కూడా కంప్లీట్ చేస్తాం. ఆనాటి ప్రభుత్వం తెల్ల కాగితాన్ని నల్ల కాగితం చేసే ఒక జీవో ఏదైతే ఇచ్చిందో ప్రతి ఇంటికి మూడు లక్షల చొప్పున నాలుగు లక్షల ఇల్లు ఇస్తామని చెప్పి జీవో రిలీజ్ చేస్తే పాపం తెలియని అమాయక సామాన్య పేద ప్రజలు నమ్మి ఎవరైతే అర్హులైన వాళ్ళు ఆ స్కీములో ఇల్లు మొదలుపెట్టి మొదలు పెట్టారో అర్హులైన వాళ్ళుంటే వాళ్ళని కూడా ఈ ఇందిరమ్మ ఇళ్లలో వాళ్ళకి కూడా ఈ స్కీము వర్తింప చేస్తాం. ఇక్కడ భేషజాలకు పోం, పేదోడనే టైటిల్ చూసి ఇల్లిస్తామే తప్ప నీది ఏ పార్టీ, ఏ కులం, ఏ మతం, ఏ ప్రాంతమని కూడా అడగమని చెప్తున్నాను.
మధ్యతరగతి ప్రజలు కూడా ఈ హైదరాబాద్ లాంటి నగరంలో ఇల్లు కట్టుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. మధ్యతరగతి వారి కోసం కూడా గృహ నిర్మాణ ప్రాజెక్టు పెట్టే ప్రణాళిక ఉన్నట్టుగా చెప్తూ మీరు చెప్తున్నారు. అది ఆ ప్రణాళిక ఏంటి? అది ఎప్పటిలోగా కార్యరూపం దాల్చారు?
అబోవ్ పూర్ పీపుల్ ఉండటానికి యోగ్యతమైన యోగ్యతమైన స్థలాలలో ఇళ్లు నిర్మించి ఇచ్చిన ఘనత ఆనాటి ఇందిరమ్మ ప్రభుత్వానికి. అదే పద్ధతిలో ఈనాడు జిహెచ్ఎంసికి పరిధిలోని ఓఆర్ఆర్కి అవుటర్ సైడు, ఏదైతే కొత్తగా నిర్మిస్తున్న త్రిబుల్ ఆర్కి ఇన్నర్ సైడులో ఇప్పటికే మూడు ప్రాంతాలు ఐడెంటిఫై చేయటం జరిగింది. ఈ మూడు ప్రాంతాల్లో తక్కువలో తక్కువ ప్రతి ప్రాంతంలో వంద ఎకరాలలో ఎఫర్టెడ్ హౌజింగ్ స్కీమ్ని మధ్య తరగతి వాళ్ళకి కూడా ఆ స్కీమ్ను కూడా నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ నుంచి అంటే మార్చి తర్వాత వాటికి కూడా ఈ ప్రభుత్వం శ్రీకారం చుట్టనుంది.
ధరణి తీసి బంగాళాఖాతంలో వేస్తా అన్నారు, భూమాత పోర్టల్ తీసుకొస్తామన్నారు. ఏడాది అయిపోయింది. ఆ ప్రక్రియ ఇంకా ఎందుకు కార్యరూపం దాల్చట్లేదు?
ఏదైతే తెలంగాణ రాష్ట్రంలోని రెండున్నర కోట్ల ఎకరాల ఆస్తులున్న భూస్వాములకి అభద్రత కల్పించిన ధరణిని బంగాళాఖాతంలో వేస్తానన్న మాట వాస్తవం. ఆ దిశలోనే ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత పయనిస్తుంది కూడా. ధరణితో పాటు రెండు వేల ఇరవై చట్టం ఆర్ఓఆర్ చట్టంలో వారి స్వార్థం కోసం ఏవైతే లోపభూయిష్టమైన చట్టాన్ని తీసుకొచ్చారో ఆ చట్టాన్ని కూడా దేశానికి ఒక రోల్ మోడల్ అయిన ఇరవై ఇరవై నాలుగు చట్టాన్ని తేవాలని తెచ్చే దాంట్లో భాగంగా దేశంలో ఉండే పద్దెనిమిది రాష్ట్రాల్లోని రెవెన్యూ చట్టాలు క్షుణ్ణంగా పరిశీలించి వాటిలో మెరుగైన అంశాలని సేకరించి వీటన్నిటినీ డ్రాఫ్ట్ తయారు చేసి ఈ డ్రాఫ్ట్ చట్టాన్ని అసెంబ్లీ సాక్షిగా ప్రవేశపెట్టాం. గత అసెంబ్లీలో డిబేట్ చేసి ఈ చట్టాన్ని పబ్లిక్ డొమైన్లో ఉంచాం. ప్రజలు ఇచ్చిన సూచనలు, సలహాలు, మేధావులు, రెవెన్యూ రిటైర్డ్ ఎంప్లాయీస్ ఇచ్చిన సూచనలన్నిటినీ, వీటితో పాటు గత ప్రభుత్వ పెద్దలు ఎవరైతే రెండు వేల ఇరవై చట్టాన్ని తయారు చేశారో వారు ఇచ్చే సూచనల్లో మంచి వాటిని కూడా సేకరించి రెండు వేల ఇరవై నాలుగు చట్టం డ్రాఫ్ట్ తయారైంది. రేపు తొమ్మిదో తారీఖు అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది. ఈ అసెంబ్లీలో ఆ చట్టాన్ని పెడుతున్నాం. ధరణి పోర్టల్ని పూర్తిగా మంచి అంశాల నుంచి పూర్తిగా ప్రక్షాళన చేసి రాష్ట్రంలో ఉండే భూములున్న రెండున్నర కోట్ల ఎకరాలు ఆస్తులున్న ఆసాములకి పూర్తి భరోసా, భద్రత ఈ ఇందిరమ్మ ప్రభుత్వం కల్పిస్తుంది.
అదే ధరణి ద్వారా గతంలో అనేక అక్రమాలు జరిగాయి, చాలా ఎకరాలు అన్యాక్రాంతమైంది, దానిలో ఒక స్కామ్ జరిగిందన్నారు, వాటిని బయట పెడతా అన్నారు, అది కూడా ఇంకా జరగలేదు.
ఇక్కడ రెండు రకాలుగా స్కామ్ జరిగిన మాట వాస్తవం. ఈ ధరణిని అసలు ప్రధానంగా తీసుకురావడానికి ఆనాడు ప్రభుత్వానికి ప్రధానమైన ఆలోచన పేదవాడి భూమిని, ప్రభుత్వ భూమిని ఎలా కొట్టేయాలి అనే కాన్సెప్ట్లో దాన్ని ఒక వెపన్ లాగా ప్రభుత్వం వాడుకున్న మాట నిజం. ఇందిరమ్మ రాజ్యం ఆనాడు రెండు వేల పద్నాలుగు వరకు ఉన్నదో దానికి సంబంధించిన ప్రొహిబిటెడ్ లిస్టు, అంటే ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు, అది రెవెన్యూ ఆస్తులు కావచ్చు, ఫారెస్ట్ భూములు కావచ్చు, దేవాదాయ భూములు కావచ్చు, వక్ఫ్ బోర్డు భూములు కావచ్చు, ఇతరత్ర ఇతరత్ర భూములు ఏవైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో దానికి సంబంధించిన పూర్తి రికార్డు సబ్ రిజిస్ట్రార్స్ దగ్గర ఉన్నది. ఈ యాక్టు, ఈ యాప్ ఏదైతే ధరణిని తీసుకొచ్చి వచ్చే కొత్త యాప్, ఈ రెండు క్లియర్ అయ్యడంతో ఈ నెల క్లియర్ అవుతున్నాయి. దీన్ని దాన్ని సూపర్ ఇంపోజ్ చేసి ఏ భూములైతే ప్రభుత్వ ఆస్తులు, పేదోడు ఆస్తులు ఆనాటి ప్రభుత్వం కొల్లగొట్టిందో, ఏ ఫిఫ్టీ నైన్ జీవో ద్వారా అయితే ప్రైమ్ ఏరియాలో వాళ్ళ తొత్తులకు రిజిస్ట్రేషన్ చేశారో వీటన్నిటినీ స్ట్రీమ్లైన్ చేసి పేదవాడి ఆస్తిని తిరిగి ప్రభుత్వం తీసుకొని అది పేదవాడికి చెందే విధంగా నిర్ణయాలు తీసుకుంటుంది.
గ్రామీణ రెవెన్యూ వ్యవస్థను పటిష్టం చేస్తామన్నారు, గ్రామానికో రెవెన్యూ అధికారి అన్నారు, ఆ ప్రక్రియ ఎంతవరకు వచ్చింది?
గ్రామీణ ప్రాంతంలో, రెవెన్యూ గ్రామాల ప్రాంతంలో ప్రభుత్వ స్థలాలు ఉన్నాయో లేకుంటే ఎప్పుడైనా విపత్తు జరిగితే ప్రజలకి కష్టం వస్తే ఆ కష్టాన్ని ప్రభుత్వానికి ప్రజలకి కనెక్టివిటీ ఉన్న ఈ రెవెన్యూ వ్యవస్థ అవసరము అని ఆనాడు ఎన్నికలకు ముందు ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, ఈనాడు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కానీ, మిగతా ముఖ్య నాయకులు గ్రామీణ ప్రాంతంలో తిరిగినప్పుడు గ్రామ ప్రజలు అడిగిన కోరికలో ఇదొక్కటి. దీన్ని ప్రక్షాళన చేసి దాంట్లో భాగంగా ఈ రెవెన్యూ వ్యవస్థలో ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక రెవెన్యూ అధికారిని ఈ ప్రభుత్వం నియమించాలని నిర్ణయించడం జరిగింది. ఇది సంక్రాంతి లోపులోనే తప్పకుండా ఏర్పాటు చేస్తాం.
జిల్లాల పునర్వ్యవస్థీకరణ మళ్ళీ చేసే ఆలోచన ఉందా? దానికి సంబంధించి ఏం ఆలోచన?
ఇప్పటికిప్పుడైతే అటువంటి నిర్ణయం ఏమీ తీసుకోవటం లేదు.
అదేవిధంగా భూముల రిజిస్ట్రేషన్ల ధరల ధరల సవరించేందుకు నోటిఫికేషన్ కూడా ఇచ్చారు. వాటికి సంబంధించి కొంత ఎక్సర్సైజ్ జరిగింది, తర్వాత ఆగిపోయింది ఎందుకు?
చాలా సైంటిఫిక్గా రెండు సంస్థలతో, ఒకటి మా డిపార్ట్మెంట్తో, రెండవది థర్డ్ పార్టీతో, రెండు సంస్థలతో సైంటిఫిక్గా అంతా సర్వే చేసి పెట్టాం. షార్ట్లీ దాని మీద నిర్ణయం అయితే ఉంటుంది.
ఉద్యమ సమయం నుంచి తెలంగాణ తల్లి ఒక రూపం ఉంది, దాన్ని ఎందుకు మార్చాలనుకుంటున్నారు? ఇప్పుడు దానిలో ఏ అంశాలను పరిగణలో తీసుకొని కొత్త రూపాన్ని సిద్ధం చేశారు?
పాత రూపం కొత్త రూపం అనే డెఫినేషన్ని, పాత రూపానికి డెఫినేషన్ ఏంటంటే కేసీఆర్ గారు వారి కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకొని, వారి భవిష్యత్తు తరాలని దృష్టిలో పెట్టుకొని ఈ తెలంగాణ తల్లి విగ్రహాలు కానీ, తెలంగాణ సాంగ్ కానీ, యాస కానీ, భాష కానీ వారు తయారు చేసిన కృత్రిమమైన ఆర్టిఫిషియల్ తయారు చేసిన అంశం. నిజంగా తెలంగాణ తల్లి అంటే ఎట్లుంటుంది, తెలంగాణ సాంగ్ అంటే ఎట్లా ఉంటుంది, తెలంగాణ ప్రజలకు ఏది అవసరమో అది చేయాలని మేము చూస్తున్నాం తప్ప వారిలాగా నిజ ఏది నవాబు గారిలాగానో దొరల్లాగానో ఈ ప్రభుత్వం చేయాలనో చేసే ఆలోచన కానీ లేదు.
అదానీ పైన విమర్శలు రాగానే అదానీ ఫౌండేషన్ ఇచ్చినటువంటి ఆ విరాళాన్ని కూడా వెనక్కి ఇచ్చారు. ఇక నుంచి కూడా అదానికి సంబంధించి ప్రభుత్వ వైఖరి అదే విధంగా ఉంటుందా?
అసలు కన్ఫ్యూజన్ ఎందుకుందండి? మా నాయకుడు రాహుల్ గాంధీ గారు పార్లమెంటు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు. గడుస్తున్న పార్లమెంటు సమావేశాల్లో మా నాయకుడి యొక్క నడవడిక మీరు స్పష్టంగా చూస్తున్నారు. భవిష్యత్తులో కూడా అదే రకంగా ఉంటుంది. ఇందిరమ్మ రాజ్యంలో అదానీ గారి మీద చాలా క్లారిటీ ఉంది. ఆ క్లారిటీ కన్ఫ్యూజన్ ఏమీ లేనే లేదు.
ఓకే, అంటే అదానికి సంబంధించి మీ పైన కూడా ఒక వ్యక్తిగత విమర్శలు వచ్చాయి. ఈడీ కేసులు తప్పించుకోవడం కోసం మీరు అదానిని ఒక హోటల్లో కలిశారని రకరకాల ప్రచారం, ఆరోపణలు జరిగాయి. అసలు ఏం జరిగింది?
పచ్చకామర్లు వచ్చినోడికి దేశమంతా పచ్చగా కనపడద్దని వారు ఏదైతే వారు రాజులు రాజులుగా రాజ్యాన్ని పరిపాలిస్తున్నారు అనుకొని పరిపాలించేటప్పుడు ఏ రకమైన స్వార్థపూరితమైన నిర్ణయాలు కార్యక్రమాలు చేపట్టి మిడ్ నైట్ మీటింగ్లు, అర్ధరాత్రి రహస్య ఒప్పందాలు, మీటింగులు ఉన్నాయో అదే పోకడలో మేము కూడా ఉన్నామనుకుంటున్నారు. అది వారి అవివేకం, తెలివి తక్కువతనం. ఏదైతే అదానీ శ్రీనివాసరెడ్డి కాళ్ళు పట్టుకున్నాడనో పట్టుకుంటాడ పట్టుకున్నాడని అనేక వేదికల మీద పదే పదే మాట్లాడారు. అది వారి సంస్కారానికి వదిలేస్తున్నా. నాకు జన్మనిచ్చిన నా తండ్రి తర్వాత, తల్లిదండ్రుల తర్వాత నేను ఒక్కళ్ళ కాళ్లే పట్టుకున్నా, అది మీ నాయన కాళ్ళు పట్టుకున్నా. ఎందుకంటే అది చాటుకు పట్టుకోలే, వేలాది మంది ప్రజలు చూస్తుండగా పట్టుకున్నా, తండ్రితో సమానులని భావించి నమ్మి పట్టుకున్నా. పక్కన నువ్వు మీరు కూడా ఉన్నారు ఆనాడు. పట్టుకుంటే పట్టుకున్న వ్యక్తిని కండవ కప్పి ఆ కండవని తడి బట్టలా మార్చి గొంతు కోసేసి నాకు ఐదు సంవత్సరాల రాజకీయ జీవితాన్ని అణగదొక్కిన వ్యక్తులు మీరు. మీరా వ్యక్తి గురించి, వ్యక్తిత్వాల గురించి, వ్యక్తి స్వభావం గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు ఎక్కడుంది అని ఈ వేదిక ద్వారా వారిని అడుగుతున్నా.
అంటే మీరు ఇటీవల బాంబు పేలుతుందన్నారు, ఆటం బాంబు అన్నారు. ఎప్పుడు చూసినా మీరు కనిపించిన ప్రతి సందర్భంలో అదే చర్చ జరుగుతుంది. ఆ బాంబు పేలిందా, ఎప్పుడు పేలుతుంది, ఎలా పేలుతుంది?
ఏ వ్యక్తులనో ఏ వ్యక్తినో ఇబ్బంది పెట్టాలనో, కక్షపూరితంగా నిర్ణయాలు తీసుకోవాలనో, మాకు తోచింది మేము రాచరిక పాలన వారి మీద రుద్దాలనో, ఫిజికల్గానో వారిని అటాక్ చేయాలనో, జైల్లో పెట్టి చిత్రహింసలు పెట్టాలనో ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశం కాదు. బాంబ్ అంటే అదే అని అనుకుంటే వారి అవివేకం. ఏవైతే ప్రభుత్వం ఉందా కదా అని వారి స్వార్థం కోసం, వారి బ్యాంకు బ్యాలెన్సులు పెంచుకోవడం కోసం, వారి ఆస్తులు విదేశాల్లో పెంచుకోవటం కోసం ఈ రేసు కారులు లాంటి ఒప్పందాలు కానీ, ఏదైతే ఫోన్ ట్యాప్ చేసి ఈ ఫోన్ ట్యాప్ ద్వారా ఆర్థిక లావాదేవీలు బెనిఫిట్ పొందటం కోసం కానీ, ఏదైతే ప్రభుత్వాలకి అవసరం ఉందని నోటిఫికేషన్ ఇచ్చి మళ్ళీ దాన్ని డీనోటిఫికేషన్ చేసి ఆ ఆస్తులు రైతులని భయభ్రాంతులు చేసి ఆ ఆస్తుల్ని నామినల్ రేట్ ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవటం కానీ, ఇరిగేషన్ ప్రాజెక్టులు అద్భుతంగా దేశంలోనే ఒక దేవాలయాలు నిర్మించారని షో చేస్తూ దాని తెర వెనక లక్షలాది పేదవాడి తెలంగాణ ప్రజల సొమ్మును కొల్లగొట్టడానికి నిర్మించిన కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులు కూలిపోతే దాని మీద విచారణ కావాలని వారే అడిగితే విచారణ సంస్థలు ఇచ్చే రిపోర్టులు, రాబోతున్న రిపోర్టుల ఆధారంగా తీసుకోబోయే చర్యలు కానీ, ఏదైతే పక్క రాష్ట్రంలో రెండు రూపాయలకు యూనిట్ కరెంటు దొరుకుతుంటే వారు కొలాప్స్ అయిన కంపెనీల పేర్లతో పది రూపాయలు ఇరవై రూపాయల పేరుతో యూనిట్ కరెంటుని కొని ఆ పేరుతో డొంకదారిన వేలాది కోట్ల రూపాయలు సంపాదించటం కోసం విద్యుత్ సంస్థని కుప్ప కూల్చిన సందర్భంగా అసెంబ్లీ సాక్షిగా వారు కోరితే కమిటీనేస్తే ఇచ్చిన కమిటీ ఆధారంగా తీసుకోబోయే చర్యల గురించి కానీ ఇలా చెప్పుకుంటా పోతే ఇగో నా నెత్తి మీద ఉన్న ఎంట్రుకలన్నీ అన్ని అంశాలు ఉన్నాయి. వీటన్నీ వస్తున్నాయని ముందుకు ముందే బ్యాగ్ సర్దుకొని నేను రెడీగా ఉన్నాను, జైలుకు పోతున్నానని నిద్రలో పోని రాత్రులు గడుపుతూ, ఈ నిద్రపోని రాత్రుల్లో భయభ్రాంతుల నుంచి తప్పించుకోవటం కోసం అర్ధరాత్రి కేంద్ర ప్రభుత్వంలోని వన్ టూ త్రీ వ్యక్తులని అర్ధరాత్రి పూట అంటకాగి అక్కడికి పోయి ఆ కేసుల నుంచి తప్పించుకోవటానికి పడుతున్న తాపత్రయమే సారాంశమే ఈ బాంబులు. ఇంకా కనిపించటం లేదా బాంబులంటే?
కానీ మీ పాలనలో కూడా ఇలాంటి అక్రమాలు, అవకతవకలు జరిగాయని, ముఖ్యంగా అమృత్ టెండర్స్ కానీ, అదేవిధంగా పెట్టుబడులకు సంబంధించి కానీ భూ కేటాయింపుల్లో బంధుప్రీతి కనిపిస్తుందనే విమర్శలు కూడా చేస్తున్నారు.
ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్లు అవినీతి అమృత టెండర్లో అవినీతి జరిగింది అంటాడు. నేను ఆ తెల్లవారే ఒక ప్రెస్ మీట్ పెట్టి అడిగాను, అయ్యా ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల అవినీతి ఎక్కడ జరిగింది, అసలు అది ఎక్కడ శాంక్షన్ ఉందో చూపివను. దానికి సమాధానం లేదు. పడికట్టు పదాలతో మేము ప్రతిపక్షంలో ఉన్నాం కదా, ఏది మాట్లాడినా చెల్లుబాటు అవుతుంది అనే విధంగా జరిగిన అభివృద్ధిని పక్కన పెట్టాలి అని, మళ్ళీ పదవిలో ఎక్కాలి అని ఉవిళ్ళూరుతూ అనేక అసత్య ఆరోపణలు చేస్తూ ఏదైతే eenadu వీళ్ళు నడుస్తున్నారో తెలంగాణ ప్రజలు ప్రతిదీ గమనిస్తున్నారు. తగు టైంలో తగు సమాధానం తప్పకుండా చెప్పే ఇప్పటికే చెప్పారు, మళ్ళీ చెప్తారు.
ఓకే, పార్టీ ప్రభుత్వం మధ్య పూర్తి సమన్వయంగానే ఉందా? ఎందుకంటే ఏడాది అవుతుంది, ఇంకా మంత్రివర్గ విస్తరణ కూడా ఇంకా పూర్తి కాలేదు. అంటే ఏమైనా సమన్వయ లోపమా ఏంటి కారణం?
అంటే ప్రభుత్వానికి పార్టీకి డెఫినెట్గా సమన్వయం ఉంటుంది, ఉన్నది, ఉండబోతుంది, దాంట్లో కన్ఫ్యూజన్ లేదు. మంత్రివర్గం అంటారా, మీరు అట్లా అంటున్నారు. ఆనాడు వారి సొంత రాజ్యం, వారు ప్రైవేట్ కంపెనీ ఏది టీఆర్ఎస్ పార్టీ కూడా ఎమ్మటే ఎప్పుడూ ఫిల్ చేయలే. కాంగ్రెస్ పార్టీ అంటే జాతీయ పార్టీ, అన్నీ క్రోడీకరించుకొని చేస్తుంది. ఏది చేసినా తప్పకుండా అది కూడా పూర్తి చేస్తారు, అది కూడా ఎండుకొచ్చింది.
ఓకే, ప్రభుత్వంలో నెంబర్పై చర్చ జరుగుతుంది. Ponguleti Srinivas రెడ్డి గారు నెంబర్ టూనా త్రీనా, నెంబర్ ఎంత?
ప్రభుత్వంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి number number eleven number eleven. సంవత్సరం క్రితం ఏ రకమైన ప్రేమ అభిమానాలు ఉంచారో రాబోయే రోజుల్లో కూడా అలాగే ఉంచే విధంగా మేము నడుచుకుంటామని తెలుపుతూ, ప్రతిపక్షాలు కాకి గోలని నమ్మొద్దు, నిజాలు నమ్మవని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you, all the best.
Thank you అన్న.